హాయ్ అండి, ఇవాళ నేను బెండకాయ పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా బెండకాయలు కడుక్కొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. బెండకాయ పులుసు కావాల్సినవి చూపిస్తాను. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు ఇలా తరిగి పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజు చింతపండు ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు గిన్నెలో వేసుకుందాం. అట్నే ఉల్లిపాయలు కూడా వేసేద్దాం. ఇప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఈ స్పూన్తో ఒకటిన్నర స్పూన్ కారం. చూసారు కదండి, ఒకటిన్నర స్పూన్ వేసాను నేనైతే. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి లైట్గా, కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టి మంట పెడదామండి. సిమ్లో పెట్టి మంట పెట్టాలా. ఇప్పుడు మనం మూత పెట్టేసేద్దాము. నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇలా వస్తాయండి ముక్కలు. ఇలా వచ్చిన తర్వాత మనం చింతపండు పులుసు పోసేసుకోవాలా. ఇందాక చూపించాను కదా గిన్నెలో చింతపండు నానేసుకోవాలని నిమ్మకాయ అంతా. ఇప్పుడు అది పులుసు పిసికి ఇలా రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న పులుసు దీంట్లో పోసేసుకుందాం. ఈ పులుసు అనగా కొంచెమైనా బెల్లం వేసుకోవాలండి. మేమైతే వేసుకుంటాం టమాటా అయినా నేను నేను మా అమ్మమ్మ ఎలా చేస్తుందో అలాగే చూపిస్తాను. అది లైట్గా మనకు రుచికి సరిపడా బెల్లం వేసుకోవాలి. ఇలాగా కొంచెం కలదిప్పేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టాలండి. ఐదు నిమిషాలు అయిపోయింది కదండి, చూద్దాం ఎలా ఉడికిందో. ఇంకొంచెం ఉడకాలండి పులుసు. ముక్కలు కానీ ఉల్లిపాయలు కానీ ఇంకొక కొంచెం ఉడికితే సరిపోద్ది. ఇంక అన్నీ సరిపోయిన లేదు చూసుకొని ఇంకా తాలింపు వేసేసుకోవడమే. నేను ఈ లోపల అన్ని తాలింపుకి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. అయితే మోయనమైన మంట మీద ఉడికించుకోవాలండి. ఎక్కువ మంట, పెద్ద మంట అయితే పెట్టకూడదు. అది సంగతి. మేమైతే ఇలాగే చేసుకుంటామండి. అంటే మేము చేసే విధానం మీకు చూపిస్తున్నాను. ఇదేందా ఇలా టమాటా వేయకుండా చేస్తారు అని అనుకోవద్దండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేసుకుంటారు కదా, అలాగే నేను చేస్తున్నా. మేము ఇలాగే చేసుకుంటాం. చూడండి, పులుసు అయితే ఉడికిపోయింది. ఇంక అన్నీ సరిపోయినాయి. ఇంకా తాలింపు వేసేసుకోవడమే. నేను తాలింపు అన్నీ రెడీ చేస్తాను. ఇప్పుడు మనం గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు తాలింపు నూనె వేసే చూసారు కదండి. తాలింపు ఇలా వేగిన తర్వాత మనం పక్కన ఉడకబెట్టుకున్న పులుసు ఇలా పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఎక్కువ వద్దు, సిమ్లో పెట్టేసి రెండు నిమిషాలు ఉడికించుకోవాలా. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అన్నీ సరిపోయినా చూసుకొని ఇంకా ఆపేసుకోవడమే. రెండు నిమిషాలు ఎందుకు ఉడికించుకోవాలంటే తాలింపు వేస్తాం కదండి, తాలింపు దానికి పట్టడం కోసము అలా వేస్తా ఉంచుతారు. నేనైతే ఇలాగే చేస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, మా బెండకాయ పులుసు రెడీ అయిపోయింది.